నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి 2025 మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. కన్యరాశి. ఈ రాశి వారికి మూడో ఇంట బుధుడు, నాలుగో ఇంట రవి, ఆరో ఇంట శుక్రుడు, 11వ ఇంట కుజుడు ఉండడం వల్ల ప్రయత్న కార్యాలందు జయము, సత్సంతానము, శ్రమ, మనోవిచారము, ధైర్యం కూడా పెరుగుతుంది. కుటుంబ కలహాలు, మధ్య మధ్యలో ప్రయాణాలు ఆగిపోయే అవకాశం కూడా కనపడుతోంది. ఈ రాశి వారికి ప్రారంభం నుంచి అన్ని విధాలా యోగదాయకంగా ఉన్నప్పటికీ ఈ చిన్ని చిన్ని ఒడిదుడుకులు. అయితే వృత్తి వ్యాపారాల్లో మాత్రము చక్కని లాభాలను మీరు గడిస్తారు. గృహాల్లో వివాహాది శుభకార్యాలు, ఉపనయనాలు, అన్ని శుభకార్యాలు మీరు చేసుకునే అవకాశం కనపడుతోంది. అయితే ఉద్యోగస్తులకు, విద్యార్థులకు ఈ సమయం చాలా చక్కని అనువైన సమయము. ఈ రెండు రంగాల వాళ్ళు కూడా, అంటే వీరిద్దరూ విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా విదేశాలు వెళ్ళే అవకాశం చాలా చక్కగా కనపడుతోంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. గృహ నిర్మాణాలు, తీర్థయాత్రలు చేస్తారు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. అయితే కోర్టు వ్యవహారాలు, పెండింగ్ కేసులు అలాంటివి ఏవైనా గతంలో ఉంటే కనుక అవి ఈ మాసంలో మీకు మంచి ఉపశమనాన్ని ఇచ్చి అవి తొలగిపోయే అవకాశం కనబడుతోంది. భార్యకు అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. శస్త్రచికిత్సలు కూడా జరిగే అవకాశము గోచరిస్తోంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశి వారికి ప్రయోగ దోషాలు, నరఘోష, నరదృష్టి కనపడుతోంది. పీడించబడుతున్నారు. వాటి వల్ల పీడ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే ఈ రాశి వారికి శుక్రుడు వృశ్చికంలో సంచరిస్తూ ఉండడం వల్ల స్పెక్యులేషన్ వ్యాపారంలో విపరీతమైన లాభాలు గడిస్తారు. ధనం చాలా బాగుంటుంది. మాతృ సౌఖ్యం ఉంటుంది. విద్య, వాహనము, వ్యాపారము, భూమి, గృహ కొనుగోలు చేసే అవకాశం కూడా చాలా చక్కగా కనపడుతోంది. రవి మకరంలో ఉండడం వల్ల సంతాన సంబంధిత విషయాలు చాలా చక్కగా యోగిస్తాయి. తరువాత ప్రయాణాల్లో అలసిపోతారు, జాగ్రత్తగా చూసుకోండి. దురదృష్టములు, ధనక్షయము పొందే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అనారోగ్యంతో పీడించడం వల్ల, అంటే అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించండి. కేతువు వల్ల వైవాహిక, అంటే కేతు సంచారం వల్ల వివాహానికి సంబంధించి వైవాహిక జీవితంలో మనస్పర్ధలు కలిగిస్తాడు కాబట్టి ముందుగా మీకు తెలుస్తోంది కాబట్టి జాగ్రత్తగా మసులుకోండి. రాహు వల్ల అనారోగ్య సూచన, మానసిక చింత కలుగుతుంది.
అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు చెప్పదగిన విశేషాలు ఏంటంటే అన్ని విధాలా వీరికి అనుకూలమైన మాసం ఈ మాసం. అయితే ప్రేమ వివాహాలు కానీ ప్రేమ వ్యవహారాలు కానీ చక్కని ఫలితాలని ఇస్తాయి. కోరుకున్న వ్యక్తులతో వివాహం జరిగే అవకాశం కూడా కనపడుతోంది. విహారయాత్రలు, విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా చాలా చక్కగా గడుపుతారు. మీ మీ రంగాలలో అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలు మీ యొక్క రంగాలలో అన్ని విధాల పేరు ప్రతిష్టలు, ధన గౌరవ మర్యాదలు పొందే అవకాశం కనపడుతోంది. ఇప్పుడు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం, చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. లా, ఇంజనీరింగు, మెడికల్ విద్యార్థులకు శ్రద్ధగా చదివితే కనుక ర్యాంకులు తెచ్చుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనపడుతోంది. ఇతర వ్యాపకాలు మీరు తగ్గించుకొని చదువు మీద కనుక శ్రద్ధ చూపిస్తే మీరు అనుకున్న టార్గెట్స్ని రీచ్ అయ్యే అవకాశం చాలా బేషుగ్గా కనిపిస్తోంది. తదుపరి ఉద్యోగస్తులు కనుక చూసుకున్నట్టయితే గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. అనుకున్న ప్రదేశాలకు మీకు ట్రాన్స్ఫర్స్ అవుతాయి, ప్యాకేజీలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది ఉద్యోగులు అంటే అందరు ఉద్యోగులు కాదు, కొన్ని రంగాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు లేనిపోని నిందల వల్ల ఇబ్బంది పడే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. రావాల్సిన ప్రమోషన్స్ సకాలంలో రాక ఆగిపోయే పరిస్థితి కూడా కనపడుతోంది. కాబట్టి మీరు టెన్షన్ పడకండి, వస్తాయి, తప్పకుండా వస్తాయి. అయితే కాఫీ, టీ, హోటళ్ళు, రెస్టారెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు, ఇనుము, ఉక్కు సంబంధిత ఫ్యాక్టరీల్లో పనిచేసే ఉద్యోగస్తులకు, ఆటోమొబైల్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు, విద్యుత్ ఉత్పాదక అంటే విద్యుత్ ఉత్పాదక రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు ఈ మాసంలో ద్వితీయార్ధము అంటే సంక్రాంతి తరువాత మీకు విశేషమైన లాభాలు కనపడుతున్నాయి. సంక్రాంతి ముందు అంటే ప్రథమార్థంలో అంతగా కనిపించదు కాబట్టి నిరాశ మాత్రం చెందకండి, చాలా చక్కగా ఉంటుంది. తదుపరి వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని వ్యాపారస్తులకు కనపడుతోంది. హోల్సేల్ అయినా రిటైల్ అయినా సరే మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. రైస్ మిల్లర్లు చాలా చక్కగా బాగుపడతారు, వారికి లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. నూతన ఏజెన్సీలు కలిసి వస్తాయి. క్రయ విక్రయాలు బాగా జరిగి లాభాల పంటను పండిస్తాయి. సరుకులు నిల్వ చేసే వారికి అధికమైన లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. వృత్తిరీత్యా డాక్టర్లు, బ్లడ్ బ్యాంకుల్లో పనిచేసేవారు, ఫార్మాస్యూటికల్స్, న్యాయవాదులు, స్పోర్ట్స్, కాఫీ, టీ, హోటళ్ళు, రెస్టారెంట్లో పనిచేసి నడిపే వ్యాపారస్తులకు, పొగాకు, అల్లము, సొంటి వ్యాపారస్తులకు, రెడీమేడ్ వస్త్రాలు, దుస్తులు అమ్మే వ్యాపారస్తులకు, టెక్స్టైల్ రంగంలో ఉండే వ్యాపారస్తులకు, ఆటోమొబైల్స్లో ఉండే వ్యాపారస్తులకు, భూమి ఖనిజ వ్యాపారస్తులకు ఈ మాసం చాలా చక్కని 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 మాసము. మీకు విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం చాలా కనపడుతోంది. కోళ్ళు కలప డీలర్లు, బ్యాంకు యాజమాన్యం వారికి కూడా ఈ మాసం ప్రథమార్థము, ద్వితీయార్థము అంటే సంక్రాంతికి ముందు, సంక్రాంతి తర్వాత కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం మీకు. తదుపరి కళాకారులు, టీవీ, సినీ నటీనట వర్గం వారికి, గాయకులకు ఈ మాసం ప్రథమార్థంలో మంచి గుర్తింపును పొందుతారు, చక్కని పారితోషికం పొందుతారు. తరువాత నిర్మాతలకు విశేషమైన లాభాలు పొందుతారు కాబట్టి మీరు చక్కని ప్రాజెక్ట్స్లు చేపట్టండి. అయితే గాయని గాయకులకు, క్రీడాకారులకు అవార్డులు వచ్చే అవకాశం ఉంది. నటీనటులకు మాత్రం మీరు ఆశించిన పాత్రలు ఈ మాసం ప్రథమార్థంలో రాలేకపోయినా ద్వితీయార్థంలో మీరు అనుకున్న పాత్రలు మీకు వచ్చే అవకాశం కనపడుతోంది. కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టు చేతికి వచ్చే అవకాశం కనపడుతోంది. తద్వారా టెండర్లు మీ వైపుకి అనుకూలంగా వస్తుంది. విశేషమైన ధనాన్ని మీరు పొందుతారు. పనులు చురుగ్గా సాగిపోతాయి. అయితే రాజకీయ నాయకులకు పెద్ద పెద్ద పదవులు వచ్చే అవకాశం ఉంది. ప్రజలలో ఆదరాభిమానాలు, పలుకుబడి, గుర్తింపు ఏర్పడుతుంది. ప్రజల చేత సన్మానాలు కూడా మీరు పొందబోతున్నారు. కొన్ని కొన్ని పదవుల వాళ్లకు అంత అనుకూలమైన పరిస్థితి ఉండదు. ప్రజల విశ్వాసాన్ని పొందడానికి మీరు చాలా కష్టపడి రావాల్సి వస్తుంది. నమ్మిన వారే మిమ్మల్ని దగా చేసే పరిస్థితి కొన్ని పదవుల్లో ఉన్న వాళ్ళకి ఉండబోతోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ధనాన్ని ధారాళంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే నక్షత్రాల వారీగా ఎలా ఉండబోతోంది? ఉత్తరా నక్షత్రం వారికి గ్రహశాంతి కోసము ఆదివారం రోజు కేజింపావు గోధుమలను దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలు మీరు పొందబోతారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్య అష్టోత్తరాన్ని చదవలసిందిగా ప్రత్యేకమైన సూచన. ఆదిత్య హృదయాన్ని కనుక విన్నట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 4, 8, 9. అదృష్ట వారాలు బుధ, గురు, శనివారాలు. ఈ పరిహారాలు పాటించినట్టయితే సానుకూలమైన ఫలితాలను పొందే అవకాశం ఉంది. తదుపరి నక్షత్రం హస్త. వీరికి ఈ మాసము అంటే 2025 జనవరి మాసము అన్ని విధాలా చాలా చక్కని అనువైన మాసము. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. గ్రహశాంతి కోసము సోమవారం నాడు కేజింపావు బియ్యాన్ని దానం చేసినట్టయితే చంద్రుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. సోమవారం ప్రదోష సమయాన్న శివాభిషేకము మీరు ఇంట్లో అయినా చేసుకోండి, లేదా దేవాలయానికైనా వెళ్ళి చేసుకున్నట్టయితే కనుక చాలా చక్కని ఫలితాలు పొందుతారు. ప్రతిరోజు చంద్రుణ్ణి అంటే చందమామను దర్శించి నమస్కారం చేసుకున్నట్టయితే కనుక చంద్రగ్రహ సంబంధమైన దోషాలను పోగొట్టుకున్నవారు అవుతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 7. అదృష్ట వారాలు గురు శని వారాలు. అయితే తదుపరి నక్షత్రము చిత్తా నక్షత్రము. వీరికి 2025 జనవరి ఈ మాసము చాలా చక్కని యోగదాయకమైన మాసము, లాభదాయకమైన మాసము. మీరు ఈ మాసాన్ని అస్సలు వృధా చేసుకోకండి. మీరు మంగళవారం రోజున కేజింపావు కందులు కానీ ఎర్రని కందిపప్పును కానీ దానంగా ఇచ్చినట్టయితే కుజగ్రహానికి సంబంధించినటువంటి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. మంగళవార నియమాలు తప్పనిసరిగా మీరు పాటించాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 6. అదృష్ట వారాలు మంగళవారము, బుధవారము, శనివారము. అయితే మొత్తంగా ఈ రాశి వారికి అంటే ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు, మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేము ఏం చేసుకోవాలి అని అనుకునే వారికి చెప్పబోయే పరిహారం ఏంటంటే, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా 7000 జపము చేసుకుని ఉలవలను కనుక కేతువుకి దానంగా ఇచ్చినట్టయితే, రాహువుకి మినువులు దానంగా ఇచ్చినట్టయితే కనుక మీకు సానుకూలమైన ఫలితాలు కలిగే అవకాశం కనబడుతోంది. అయితే సుబ్రహ్మణ్య క్షేత్రము, దుర్గా అమ్మవారి క్షేత్రము దర్శించినట్టయితే కనుక గతంలో ఇందాక చెప్పినట్టుగా నరఘోష తొలగిపోతుంది. దానితో పాటుగా నారసింహస్వామి వారి అష్టోత్తరం కానీ, స్తోత్రం కానీ, మంత్రం కానీ జపించుకోండి. అది కుదరదు అని అనుకున్న వాళ్ళు నరసింహస్వామి వారి పటాన్ని మీ పూజా మందిరంలో చేర్చండి, చక్కని ఫలితాలు పొందుతారు. దానితో పాటుగా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి కనుక 5 ప్రదక్షిణాలు చేసినట్టయితే కనుక నరగ్రహ అంటే మీకు ఇందాక నరదృష్టి ప్రయోగ దోషాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, అవి పోయే అవకాశం కనపడుతోంది. ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం నమో హ్రీం పీతాంబరాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించుకోండి. మీ యొక్క శుభప్రదమైన రంగులు ఆకుపచ్చ, నలుపు, నీలము. అదృష్ట సంఖ్య 5. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే.